తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల్లో ఒక్కో పంచాయతీకి ఒక్కొక్క కథగా వ్యూహాలకి ప్రతి వ్యూహాలతో అభ్యర్థులు ఎన్నికల్లో ప్రచారాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే రెండు ద రెండు దశల ఎన్నికలు పూర్తిగా కంప్లీట్ చేసుకుంది, చివరి అంకానికి చేరుకుంది. మూడో దశ ఎన్నికలు పదిహేడో తారీఖు సత్తుపల్లి నియోజకవర్గంలో జరగనున్నాయి. దీనికి సంబంధించి ఇప్పుడు మనం కల్లూరు మండలం పాయపూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి మనం అభ్యర్థి దగ్గర ఉన్నాం. వీళ్ళు చాలా ఉత్సాహంగా ఈ రెండు సంవత్సరాలు మట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లో తీసుకెళ్తూ వాళ్ళందరినీ ఓట్లను అభ్యర్థిస్తూ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఇక్కడ పూర్తిగా ప్రచారం నిర్వహిస్తున్నారు. దాన్ని అడిగి ఇప్పుడు అభ్యర్థి ఎలా ప్రచారం ఉంది ఏంటి అనేది తెలుసుకుందాం. నమస్తే అండి. సార్, ఇప్పుడు మీరు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. మీ ప్రచారం ఏ విధంగా సాగుతూ వస్తుంది? ప్రజల్ని మీరు ఓట్లు ఏ విధంగా అడుగుతున్నారు?
కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందండి. మాకు పనులు మొత్తం బాగానే ఉన్నాయి. కాలనీలు ఇచ్చారు, ఇంటి పనులు మొత్తం మంచిగానే కట్టుకుంటున్నాం. మంచిగానే కరెంటు బిల్లు లేదు, నీళ్ళ బిల్లు లేదు. మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంది.
అంటే పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇళ్ళు ఏమన్నా వచ్చినాయి? ఇళ్ళు, రేషన్ కార్డులు అటువంటివి ఏమన్నా వచ్చినాయి? ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి?
బీఆర్ఎస్ పార్టీ మాకు ఒక్కటి కూడా ఏం కాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు పదిహేను ఇల్లు వచ్చినాయి. పదిహేను ఇల్లు పాయపూరులో కట్టుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ పది వచ్చి ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం మాది బాగుంది.
మీరు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, వాళ్ళు ప్రధాన సమస్యలు ఏం చెప్తున్నారు మీకు? అసలు ఏం కావాలని అడుగుతున్నారు మిమ్మల్ని సర్పంచ్ అభ్యర్థిగా?
కాలనీలు, మరుగుదొడ్లు, డ్రైనేజీలు.
ఓకే, వీటన్నిటిని మీరు అంటే కాలనీ అంటే ఈ పాయపూరు గ్రామ పంచాయతీ మొత్తం తిరిగి ఇవన్నీ సమస్యలు ఉన్నాయని మీరు అబ్జర్వ్ చేశారా?
చేసామండి.
ఈ సమస్యలన్నింటినీ ఎట్లా తీరుస్తారు మీరు?
దయానంద గారి వల్ల తీర్చామండి, చేస్తాం.
ఈ సమస్యలన్నీ కూడా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్లారా?
సపోర్ట్ వల్ల తీసుకెళ్ళామండి.
ఏమైనా అభయం ఇచ్చారు మీకు?
గెలుచుకొని రండి, కాంగ్రెస్ ప్రభుత్వం మీరు గెలుచుకొని రండి, అభ్యర్థిగా రండి, మీ ఊరికి పాయపూరి గ్రామానికి అన్ని అభివృద్ధి చేద్దామని చెప్పారు.
అమ్మ మీరు చెప్పండి అమ్మ, లోకల్గా ఉన్న మహిళలు మీరంతా కూడా ఈ దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి పంచాయతీ పాలన లేదు ఇక్కడ. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ద్వారానే నడుస్తుంది ఇక్కడ పాలన అంతా కూడా. మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి పథకాలు అందుతున్నాయి?
ఫస్ట్ ఇల్లు అయితే వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి ఉచిత బస్సు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ డ్రైనేజీలు ఒకటి కావాలి, రోడ్లు రోడ్లు కావాలి. నెక్స్ట్ వచ్చేసి రేషన్ కార్డులు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రేషన్ కార్డు కూడా ఇవ్వడం మొదలుపెట్టింది.
నెక్స్ట్
ఎక్కడ ఎవరికైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఉన్నారు.
ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. చాలా మందికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇప్పుడే వచ్చింది.
ఇల్లులు కూడా ఇదివరకు పది సంవత్సరాల క్రితం వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి మా ఊరి పంచాయతీకి ఇల్లులు.
అంటే పది సంవత్సరాల క్రితం ఏ గవర్నమెంట్ ఉంది అప్పుడు?
అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వచ్చినాయి.
ఈ పది సంవత్సరాల బట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం మీకు ఏం చేయలేదా?
ఏమీ చేయలేదు.
ఎట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వం?
మా అన్నయ్య వాళ్ళకి ఇల్లు ఇస్తారని చెప్పారు, ఆ ఇల్లు ఇవ్వలేదు. పాపం వాళ్ళు సొంతంగా కట్టుకున్నారు, వాళ్ళు అప్పుల పాలు కూడా అయ్యారు.
ఇంకెట్లుంది ఇప్పుడు పరిస్థితి కాంగ్రెస్?
ఇప్పుడు మంచిగా ఉంది, చక్కగా కాలనీలు వచ్చినాయి, కాలనీలు కట్టించుకుంటున్నారు. నెక్స్ట్ ఫ్యూ ఫ్యూచర్ కూడా నెక్స్ట్ త్రీ ఇయర్స్ కూడా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. కోలేటి రవి గారిని మేము నిర్ణయించుకున్నాము.
గుర్తేమి ఇచ్చారు కోలేటిరావు గారికి?
కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకి అందరూ ఓటేసి చక్కగా ఆయన విజయం పొందితే దయానంద గారి ద్వారాగా మేము ఇంకా ఎన్నో అభివృద్ధి చేయించుకోవాలని మేము అనుకుంటున్నాం అంతే.
ఇక్కడ ఇంకా కొంతమంది మహిళలను అడిగి తెలుసు. ఏమ్మా మీరు చెప్పండి అమ్మా, సన్న బియ్యం ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇస్తున్నా మంచిగా తింటున్నారని చెప్తున్నారు కదా, ఎట్లుంది మీకు?
బాగానే ఉంది.
ఏమేమి ఇస్తున్నారు ప్రభుత్వం నుంచి?
బియ్యం ఫ్రీ బియ్యమే ఇస్తున్నారు, సన్న బియ్యం. కరెంటు బియ్యం కరెంటు ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు. రెండు వందల యూనిట్లు కాలితే ఫ్రీ కరెంట్ అన్నారు.
ఇస్తున్నారా ఫ్రీ కరెంటు?
రేషన్ కార్డ్ రేషన్ కార్డు లేని వాళ్ళకి అప్లికేషన్ పెడితే ఎమ్మటే ఇచ్చారు. ఇల్లు లేని
ఎంతమందికి వచ్చింది మీ కాలనీలో రేషన్ కార్డులు సుమారు?
అంటే ఇరవై మంది దాకా వచ్చినాయి ఎస్సీ కాలనీ మట్టికి. బాగా జరిగింది. ఏది అప్లికేషన్ పెట్టినా తొందరగా వచ్చినాయి.
ఇల్లు ఇల్లు ఎంతమందికి ఇచ్చారు ఇక్కడ?
ఇల్లు ఐదుగురికి ఇచ్చారు సార్. మన ఎస్సీ
మీ కాలనీకి ఇల్లు రాక ఎన్ని సంవత్సరాలు బట్టి ఈ ప్రభుత్వ పథకం కింద ఇల్లు రాకుండా ఉన్నాయి?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో స్టార్టింగ్లోనే ఇచ్చారు. ఏది కావాలన్నా అది పోయి అడగంగానే ఇస్తున్నారు ఏదైనా.
మీకు స్థానికంగా అంటే ఎమ్మెల్యే గారు ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారు అభ్యర్థిని?
చేస్తున్నాం, కావాలని చేస్తున్నాం.
మీ అభ్యర్థి గెలిపించుకునే ఇది మీకుందా?
ఉంది.
అంటే మీకు అందుబాటులో ఉంటాడా?
ఉండడం ఏదన్నా అవకాశం ఎమ్మెల్యే గారి కాడికి పోయి అడిగే అవకాశం ఉందని ఆయన నిలబెట్టిన.
ఉంది. అది ఇక్కడ మహిళలంతా చెప్పేది. ప్రధానంగా చూసుకుంటే పంచాయతీ పాలన లేక దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల మట్టి కూడా సెక్రటరీల ద్వారా నడిచే ఈ ప్రభుత్వంలో పూర్తిగా ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా స్థానికున్న నాయకులంతా కూడా ప్రజలకు కావాల్సిన సమస్యలను అన్నింటినీ తీరుస్తూనే, దీంతోపాటు గత పది సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అప్పుడు వచ్చిన కాలనీ ఇళ్ళు తప్ప అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్థానికంగా ఇళ్ళు కానీ రేషన్ కార్డులు కానీ ఇంకా ఇతరితర ఎటువంటి పథకాలు కూడా పేదవారికి అందిన సందర్భం లేదని చెప్పేసి ఇక్కడంతా చెప్తున్నారు. దీంతోపాటు మహిళలకు కావాల్సిన అన్ని రకాలుగా కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే మహిళ కావడంతో వీరికి నిత్యం అందుబాటులో ఉంటూ వీరికి కావాల్సిన కార్యక్రమాలన్నింటినీ చేస్తూ స్థానికంగా ఉన్న స్థానిక అంతర్గత రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ వీటన్నిటిని శుభ్రపరిచి ఇక్కడ ప్రధానంగా ఈ కాలనీవాసులంతా మరుగుదొడ్లు కూడా లేవు, ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. అన్ని రకాలుగా ప్రభుత్వం వీరిని ఆదుకొని చేస్తే పూర్తిగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకుంటాం, మాకు అందుబాటులో ఉంటాడని చెప్పేసి వీళ్ళంతా చెప్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుపై మేమంతా ఓట్లేసి ఖచ్చితంగా గెలిపించుకుంటామని ముక్తకంఠంతో చెప్తున్నారు. కల్లూరు మండలం పాయపూరు గ్రామం నుంచి రామకృష్ణ.